నమస్తే, welcome to dot news. ఏపీలో అప్పుడే ఎలక్షన్ కోలాహలం మొదలైనట్లు కనిపిస్తోంది. అటు అసెంబ్లీ, ఇటు లోక్సభ ఎన్నికల వేడి మొదలైంది. అన్ని పార్టీలు ఎన్నికల రణరంగంలో గెలుపు కోసం తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అధికార వైఎస్ఆర్సీపీ తన అభ్యర్థులను విడతల వారీగా ప్రకటించుకుంటూ ముందుకు సాగుతోంది. మరి చంద్రబాబు, పవన్ ఇప్పటివరకు ఏ జాబితాను విడుదల చేయకపోవడం వింతగా ఉంది. అంటే వీరికి వైసీపీని ఓడించగలిగే అభ్యర్థులు ఎవరూ దొరకడం లేదనే చెప్పుకోవాలి. అవును, పొత్తుతోటి ముందుకు వచ్చినా కూడా చంద్రబాబు, పవన్కు అభ్యర్థుల ఎంపిక అనేది పెద్ద టాస్క్గానే మారింది. అధికార వైసీపీ, ప్రతిపక్షంలో టీడీపీ, జనసేన పొత్తు పెట్టుకుని మరి ఎన్నికల బరిలోకి దిగనున్నాయి. ఈ నేపథ్యంలో వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తిరిగి అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఏపీ సీఎం, వైసీపీ అధినేత జగన్ తీవ్ర కసరత్తు చేస్తున్నారు. అన్ని పార్లమెంటు, అసెంబ్లీ నియోజకవర్గాల్లోని ఇన్ఛార్జీలను మారుస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పటి వరకు 5 జాబితాలను విడుదల చేసిన వైసీపీ అధిష్టానం తాజాగా 10 మంది అభ్యర్థులతో మరో జాబితాను ప్రకటించింది. మొత్తానికి వైసీపీ 6వ జాబితా విడుదలైంది. పలు నియోజకవర్గాలకు ఆ పార్టీ అధిష్టానం కొత్త ఇన్ఛార్జీలను ఖరారు చేసింది. ఈ మేరకు కసరత్తులు చేసిన అధిష్టానం చివరకు కొందరి పేర్లను ప్రకటించింది. గిద్దలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి కొత్త ఇన్ఛార్జిగా నాగార్జునరెడ్డి, ఎమ్మిగనూరు అసెంబ్లీకి బుట్టా రేణుక, గుంటూరు నుంచి ఎంపీ స్థానానికి ఉమ్మారెడ్డి రమణ, చిత్తూరు ఎంపీ ఎన్ రెడ్డప్పను ఖరారు చేశారు. మొత్తం 4 ఎంపీ, 6 అసెంబ్లీ స్థానాలకు ఇన్ఛార్జీల జాబితాను విడుదల చేశారు. సీఎం జగన్ గెలిపే లక్ష్యంగా రాజమండ్రి నుంచి గూడూరి శ్రీనివాస్, నర్సాపురం గూడూరి ఉమాబాల, గుంటూరు ఉమ్మారెడ్డి రమణ, చిత్తూరు ఎంపీ స్థానంలో రెడ్డప్పను ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఇక అసెంబ్లీ స్థానాల విషయానికి వస్తే గిద్దలూరు అసెంబ్లీ ఇన్ఛార్జిగా నాగార్జునరెడ్డి, ఎమ్మిగనూరు బుట్టా రేణుక, జీడీ నెల్లూరు నారాయణస్వామి, మైలవరం నుంచి తిరుపతిరావు, నెల్లూరు సిటీ నుంచి ఎండి ఖలీల్, మార్కాపురం అసెంబ్లీ ఇన్ఛార్జిగా అన్నా రాంబాబుల పేర్లను ప్రకటించారు. నర్సాపురం లోక్సభ నియోజకవర్గ సమన్వయకర్తగా తొలిసారిగా బీసీ మహిళను ఎంపిక చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలైన గూడూరి ఉమాబాల పేరెన్నికగన్న న్యాయవాది. న్యాయవాద విద్యలో బంగారు పతకం సాధించిన ఆమె న్యాయవాదిగా ఉంటూనే 1995 నుంచి భీమవరం మున్సిపల్ రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉండి కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. ప్రజల నాడి పట్టగల డాక్టర్ శ్రీనివాస్ను రాజమండ్రి లోక్సభ నియోజకవర్గ సమన్వయకర్తగా ఎంపిక చేశారు. డాక్టర్ గూడూరి శ్రీనివాస్ స్వగ్రామం నరసాపురం. MBBS, DLO, MD, FCCP అభ్యసించిన ఈయన విజయభారతి చెస్ట్ ఇన్స్టిట్యూట్లో శ్వాసకోశ నిపుణులుగా కొనసాగుతున్నారు. ఇప్పటి వరకు ఐఎంఏ సెక్రటరీగా, రాజమహేంద్రవరం ఏపీఎన్ఏ సెక్రటరీ ప్రెసిడెంట్గా, ఉమ్మడి తూర్పుగోదావరి ఇండియన్ చెస్ట్ సొసైటీ సభ్యునిగా వ్యవహరించారు.
ఏది ఏమైనప్పటికీ CM Jagan ఆలోచనే వేరు. పార్టీ శ్రేణుల్లో ఏ విభేదాలు రాకుండా ఆరో లిస్టు కూడా విడుదల చేసేశారు CM Jagan. CM Jagan వేసే వ్యూహాలను అందుకోవడం చంద్రబాబు ప్యాకేజీ స్టార్కు అంత ఈజీ కాదనే చెప్పుకోవాలి మరి. అయితే చంద్రబాబు ఇద్దరు అభ్యర్థులను ప్రకటిస్తే జనసేన పోటీ చేయబోయే రెండు నియోజకవర్గాలను పవన్ ప్రకటించారు. ఈ ప్రకటనలకే రెండు పార్టీల్లోనూ చాలా గొడవలవుతున్నాయి. మరోవైపు టీడీపీ జనసేన పార్టీలో టికెట్ల విషయంలో గందరగోళం పెరిగిపోతోంది. ఇంకోవైపు నోటిఫికేషన్ జారీ అవబోతోందనే ప్రచారంతో పై రెండు పార్టీల నేతల్లో టెన్షన్ పెరిగిపోతోందని టాక్. టీడీపీ జనసేన ముప్పు తిప్పలు పడి అయినా వైసీపీకి ధీటైన అభ్యర్థులను బరిలోకి దించుతుందో లేదో చూడాల్సిందే మరి.
Please subscribe Dot News.